శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి నూట మూడవ కీర్తన ఏడవ వచనం. ఆయన మోషేకు తన మార్గమును తెలియజేసెను, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరచెను. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, నీకు స్తుతి స్తోత్రాలు, మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచమని యేసే నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు తన మార్గాన్ని తెలియజేస్తున్నాడు. ఆయన మార్గంలో నీవు నేను సాగినప్పుడు దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అంత మాత్రమే కాకుండా మోషేకు తన మార్గంలో బయలుపరిచాడు. ఎర్ర సముద్రమును పాయలుగా చేసిన దేవుడు సముద్రమును పాయలుగా చేసే మార్గం ఏర్పాటు చేసినప్పుడు ఇశ్రాయేలు సురక్షితంగా సురక్షితంగా దాటిపోయినారు. అరణ్య మార్గంలో వారిని నడిపించినాడు, దీవించినాడు. కాబట్టి నీవు నేను కూడా ఆయనను ఆధారపడి, ఆయనను నమ్మి, ఆయన పైన విశ్వాసం ఉంచి లోకంలో ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు నిన్ను నన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. అట్టి భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి దీవించును గాక. దేవుడి దీవెన సదాకాలము తోడైండి దీవించును గాక. ఆమేన్.